కౌన్ బనేగా క్రోర్పతి అనే ప్రోగ్రాంలో, అమితాబ్ బచ్చన్ గారి ప్రోగ్రాంలో రీసెంట్గా ఒక పదేళ్ల పిల్లాడు ఆయనతోటి rudeగా బిహేవ్ చేసినటువంటి కొన్ని వీడియో క్లిప్పింగ్స్ వైరల్గా మారినాయి. అందులో మీరు చూస్తే అమితాబ్ బచ్చన్ గారితోటి ఆ బాబు చాలా rudeగా సమాధానం కూడా రెస్పెక్ట్ లేకుండా ఇస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. మనం గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, పిల్లలకి ఎవరితో ఎలా మాట్లాడాలో మనం ఇంటి దగ్గర తల్లిదండ్రులు నేర్పించాలి. అలా గనక నేర్పించకపోతే ఖచ్చితంగా తల్లిదండ్రులు రేపొద్దున సమాజంలో నవ్వుల పాలవుతారు. పిల్లలు ఎలా బయటకు వచ్చినప్పుడు ప్రవర్తించాలో ఖచ్చితంగా మనం వారికి నేర్పించాలి. ఇంట్లో ఉన్నప్పుడు తల్లిదండ్రుల దగ్గర, బంధువుల దగ్గర ఒకలాగా బిహేవ్ చేస్తారు, కానీ బయట అది పనికిరాదు అన్న విషయాన్ని వాళ్ళకు మనం తెలియపరచాలి. అంత మాత్రమే కాదు, ఈరోజు ఈ ప్యాకేజింగ్ ఫుడ్ ఏదైతే లేసు, కుర్కురే, బిస్కెట్స్ కానీ ఏవైనా కానీ ఈ ప్యాకేజింగ్ ఫుడ్ ద్వారా కూడా హైపర్ యాక్టివ్గా పిల్లలు అనేది మారిపోతున్నారు. కాబట్టి మనం వాళ్ళకి ఏ ఫుడ్ ఇస్తున్నాం అన్నది కూడా మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈ ప్యాకేజింగ్ ఫుడ్ అంతా కూడా మనకు ప్రిజర్వేటివ్స్ కలిగి ఉంటుందన్నమాట. కాబట్టి అది మంచిది కాదు పిల్లల ఆరోగ్యానికి. పిల్లలు హైపర్ యాక్టివ్గా మారడానికి ఆ ఫుడ్ కూడా కారణంగా ఉంది. కాబట్టి మనం జాగ్రత్తగా పిల్లల విషయంలో ఉండాల్సిన అవసరత ప్రతి తల్లిదండ్రుకి కూడా ఉంది.